ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దైవ వాక్యములో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఆరవ వచనములో ఈ దినపు వాగ్దానమును చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. నా ప్రియులారా, నిన్ను ఆయన ఏర్పరచుకొనెను అనే మాటను చూస్తున్నాం. ప్రియులారా, నూతన నిబంధనలో కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు పదిహేనవ అధ్యాయం యోహాను సువార్తలు పంతొమ్మిదవ వచనములో ఈ మాట అన్నారు. పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని, లోకములో నుండి ఏర్పరచుకొంటిని అన్నారు యేసు ప్రభువు వారు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో ప్రభువు వివరిస్తున్నటువంటి ఉపమానములలో ప్రభు అన్నారు పదమూడవ అధ్యాయంలో, పరలోక రాజ్యములు రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది అన్నారు. పొలములో దాచబడిన ధనము. నలభై ఐదో వచనములో పరలోక రాజ్యము మంచి ముత్యములను వెదకుచున్న వర్తకుని పోలియున్నది, అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని, అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తన కలిగినదంతా అమ్మి దాని కొనును.
అలాగే నల నలభై ఏడవ వచనంలో, మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. అది నిండినప్పుడు దాన్ని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు. అలాగే యుగ సమాప్తి యందు జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అని. ప్రియులారా, అమూల్యమైన స్వకీయమైన ధనముగా ఏర్పరచబడిన ప్రజలుగా, మంచి ముత్యములుగా దాచబడిన ధనముగా, మంచి ఆ చేపలను మంచి చేపలను పోలి ఈ లోకములో అనేక మంది మధ్య మనము ఉన్నామని ప్రభు తెలియచెప్తున్నారు. మిమ్మును ఏర్పరచుకొంటిని అంట. మిమ్మును ఏర్పరచుకొంటిని అంటే అనేక మంది ఉన్నారు, కానీ ప్రభువు కొందరినే ఏర్పరచుకున్నాడు. ఆ ఏర్పాటులో నీవు నేను ఉంటే ఎంత ఆనందం ప్రియులారా. దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. చూడండి, చాలా మంది సెలక్షన్స్ అవుతూ ఉంటాయి కదా, సెలక్షన్స్ అవుతూ ఉంటాయి. సెలక్షన్స్లో అనేక మంది భాగం తీసుకుంటారు, కానీ ఎవరో కొంతమందిని సెలెక్ట్ చేస్తారు, ఎన్నుకుంటారు. అలాగున ఆ సెలక్షన్, ఆ ఎలక్షన్ నీ మీదకి వచ్చింది. నిన్ను ఆయన ఏర్పరచుకుంటున్నాడు. మనమేమి గొప్ప జనమని, జ్ఞానవంతులమని కానే కాదు. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనములో, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు, కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? వెర్రి వారిని ఏర్పాటు చేసుకుంటున్నాడు జ్ఞానులను సిగ్గుపరిచేందుకు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఇప్పుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు? గొప్ప గొప్ప వ్యక్తులను కాదు, వెర్రి వారిని, బలహీనులను, నీచులను, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని ఏర్పరచుకున్నాడు. ఎందుకు? ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు కనుక యేసుక్రీస్తులోనికి తెచ్చాడు, తెచ్చి యేసుక్రీస్తు వంటి వారిగా ఆయన చేస్తూ ఉన్నాడు. ఏర్పరచుకొనబడినప్పుడు వారు వెర్రివారే, బలహీనులే, నీచులే, తృణీకరింపబడిన వారే, ఎన్నిక లేని వారే. కానీ వారు యేసుక్రీస్తులోకి వచ్చినందువలన యేసుక్రీస్తు వంటి వారవుతున్నారు, అంతటి జ్ఞానవంతులవుతున్నారు, అంతటి బలవంతులవుతున్నారు, అటువంటి ఎన్నికైన వారిగా చేయబడుతున్నారు. ఓ గొప్ప వారిగా ఆయన చేస్తున్నాడు. ఎందుకు? వారిని చూచినప్పుడు ఈ లోక జ్ఞానులు సిగ్గుపడతారు, వీరికి ఇంత జ్ఞానం ఎక్కడిది అని. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు అనబడే ఈ పండితులందరూ పన్నెండవ సంవత్సరంలో యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడే ఆయన ప్రశ్నలు అడుగుతూ వారి ప్రశ్నలకు సమాధానం చెప్తున్నప్పుడు, అరే ఇతను ఇంత చిన్నవాడు, ఇతనికి ఇంత జ్ఞానం ఎక్కడిది అని ఆశ్చర్యపోయారు. అలాగే చెల్లి, నా తమ్ముడా, నిన్ను ఆయన ఏర్పరచుకొని ఈ లోకంలో ఉన్న జ్ఞానులను, గొప్పవారినందరినీ కూడా సిగ్గుపడేట్టుగా చేస్తాడు. ఆయన జ్ఞానాన్ని, ఆయన శక్తిని నీకిచ్చి నిన్ను జ్ఞానిగా, బలవంతునిగా, ఏర్పరచబడిన వానిగా, ఎన్నికైన వానిగా చేస్తాడు. ఇది దేవుని అద్భుత ఉద్దేశ్యం. నేను జ్ఞానిని కదా అని అనుకొనవద్దు అంటూ మూడవ అధ్యాయంలో సామెతల గ్రంథంలో దేవాతి దేవుడు ఆ సొలొమోను వారి ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. జ్ఞానిని కదా నువ్వు అనుకున్నావు అనుకో, నీవు తృణీకరించబడతావు. నీవు కేవలం ఎవరో గుర్తించాలి. మూడవ అధ్యాయంలో సామెతల గ్రంథంలో ఆ మూడవ అధ్యాయం రైస్, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు అన్నాడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసి కొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి కనుక నేను జ్ఞానిని కదా అనుకున్నావంటే ఏమవుతుంది?
నీ దేహానికి అనారోగ్యం వస్తుంది, ఎముకలకు నిస్సత్తు వస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టు. ఇప్పటికైనా సరే, ఇంతవరకు నీ దుష్ట బుద్ధి, చెడు బుద్ధి వలన, నీ చెడుతనం వలన, ఇతరులను బాధించే నీ దుర్బుద్ధి వలన, నీ అధికారం కొరకు, నీ చేతుల్లోకి వాళ్ళందరూ రావాలనే అహంకారం కొరకు ఇతరులను నీచపరచాలని ప్రయత్నించే నీ దుర్బుద్ధి అంతా విడిచిపెట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం వస్తుంది. నీ దేహానికి ఎటువంటి క్యాన్సర్లో లేకపోతే భయంకరమైన వ్యాధులు నీకు రాకుండా నీ దేహానికి ఆరోగ్యం వస్తుంది. నీ ఎముకలకు సత్తువ కలిగి ఉండగలవు. లేదా నేను జ్ఞానిని అనుకుంటే, అందరూ నాకంటే తక్కువ వాళ్ళు నువ్వు అనుకుంటే, ఈ జ్ఞానమే నీకు కుష్టును తెస్తుంది, ఈ జ్ఞానమే నీకు క్యాన్సర్లు తెస్తుంది, ఈ జ్ఞానమే నీ దేహానికి అనారోగ్యాన్ని తెస్తుంది. నీవు చివరకు నిస్సత్తువతో ఈ లోకాన్ని విడిచే వ్యక్తిగా ఉంటావు. అందరిని విడిచిపెట్టినటువంటి విడవబడిన వానిగా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు. అందుకే ఉదయకాల సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టవా? ప్రభువు నిన్ను ఏర్పరచుకున్నాడు. నువ్వు ప్రత్యేకమైన వ్యక్తిగా, ఘనమైన వ్యక్తిగా, ఓ అందరూ చూసి ఆశ్చర్యపోయే వ్యక్తిగా నిన్ను ఆయన చెయ్యాలని, తనలో నువ్వు ఉండాలని కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప ఉద్దేశ్యం అదే. ఆయన నీతిమంతులను పిలవరాలేదు, నేను పాపులనే పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలవరాలేదు అన్నాడు. నేను నీతిమంతుణ్ణి అనుకుంటున్నావా? నీ భక్తి గలవాణ్ణి అనుకుంటున్నావా? నీ శక్తి గలవాణ్ణి అనుకుంటున్నావా? నీవు ఏర్పాట్లోకి రాలేవు. నీ పాపాన్ని నువ్వు చూసుకోగలిగితే నిన్ను నీవు అసహించుకునే స్థితికి రాగలుగుతావు. చూడండి, నెమలిని మనం చూస్తే, నెమలి పీకాక్, దాన్ని చూస్తే మేఘాన్ని చూచి తిరస్కరిస్తుందిట. ఓ నీలి నీలి మేఘమా, నీకంటే నేనెంతో అందంగా ఉన్నాను చూసావా అంటూ పురివిప్పి నాట్యమాడుతుందిట. అంత గర్వంగా తల ఎత్తి పురివిప్పి నాట్యమాడుతున్న ఈ మేఘం, ఈ నెమలి తన కాళ్లను చూసుకోవడం జరిగితే కుంచుకుపోతుందట. ఎందుకని? దాని కాళ్ళంత అసహ్యంగా ఉంటాయి. కనుక మేఘాన్ని చూసి నువ్వు గొప్ప అనుకుంటున్నావేమో, నీ కాళ్ళను చూసి విధేయత కలిగి ఉండు.
ప్రియులారా, ఇతరులను చూసి ఇతరుల కన్నా గొప్పవాడిని గొప్పదాన్ని అనుకుంటున్నావేమో, నీ నీచ ప్రవర్తన ఏదో ఒకసారి జ్ఞాపకం చేసుకుని తగ్గింపుతనంలోకి వస్తే నీవు ఆశీర్వదించబడతావు. ప్రభువు నిన్ను దీవించునుగాక. నిన్ను ఏర్పరచుకున్న ప్రభువే నిన్ను ఘనపరచునుగాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో నీ దయగల ఆత్మ మా బలహీనతలను స్పష్టంగా కనుపరిచి తండ్రి, వాటి విషయం పశ్చాత్తాపంతో నీ యొద్దకు వచ్చి నీ కరుణకు నీ కనికరమునకు ప్రభు పాత్రుల మగునట్లుగా ప్రతి వారిని దర్శించు నాయన. అహంకారము నుండి, స్వనీతి నుండి, స్వభక్తి నుండి విడిపించి నీవు సిలువపై కార్చిన పరిశుద్ధ రక్తధారలు మా నీచ ప్రవర్తనలన్నింటినీ శుద్ధీకరించుటకైనా గుర్తెరిగి లోబడి నీకు అప్పగించుకునే భాగ్యం దయచేయి తండ్రి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడైయుండును గాక. Amen, amen.